ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు మీకు గణపతి స్తోత్రం ఒకటండి. దాని పేరు సంకటనాశ గణేశ స్తోత్రం అండి. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, సంకష్టహర చతుర్థి వ్రతం ప్రతి నెల బహుళంలో వచ్చే చతుర్థి నాడు కొంతమంది చేసుకుంటారు, కష్టాల్లో ఉండి పోవాలని చెప్పి కొంతకాలం. అలా చేసినప్పుడు ఈ స్తోత్రం కూడా మీరు చదివితే చాలా ఉపయోగం దానివల్ల ఉంటుంది. అదే కాకుండా అదే ఒక్క వ్రతం చేసుకున్న రోజునే కాదండి, ఇది రోజు కూడా ప్రతి బుధవారం అసలు రోజు చదివితే మంచిది, లేదంటే ప్రతి బుధవారం వినాయకుడికి ఇష్టమైన రోజు కూడా ప్రతి బుధవారం ఈ స్తోత్రం కనుక మీరు చదివితే మీరు సంకట పరిస్థితుల్లోంచి మానవులను ఉద్ధరించడానికి నారద మహర్షి చెప్పినటువంటి స్తోత్రం అండి. అంతా కలిపి ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అదొకసారి మీకు చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. వీలైతే నెమ్మదిగా రాసుకోండి ఒక కాగితం మీద. సంకటనాశ గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయకం కృష్ణపింగాక్షం గణవక్త్రం చతుర్ చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజంత ధూమ్రవర్ణం తథా అష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం చ గణాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. చూశారండి, ఇది విఘ్నాలు ఉండవటండి. ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ఇదే ద్వాదశ నామాలు అంటారు వీటిని. మూడు సార్లు చదివితే రోజుకు మరీ మంచిదనండి. లేకపోతే ఒక్కసారైనా బయలుదేరేటప్పుడు ఇది చదువుకొని కంఠస్థం చేసుకుంటే తస్య విఘ్న భయం నాస్తి. అంతేకాదండి, విద్యార్థి లభతే విద్య, ధనార్థి లభతే ధనం, ఇది ఫలశ్రుతి. పుత్రార్థి లభతే పుత్రాను, మోక్షార్థి లభతే గతిం. ఇంకా మోక్షం అంతకంటే ఏం కావాలండి? జపేత్ గణపతి స్తోత్రము ఏమండి, షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయ. మీకు కనీసం ఆరు నెలలు చదివితే మీకు దాని ఫలితం వస్తుంది, సంవత్సరం చదివితే అది సిద్ధిస్తుందని చెబుతున్నాడు అండి. కాబట్టి ఇటువంటి నారద పురాణంలో ఉన్నటువంటి ఈ సంకటనాశక గణేశ స్తోత్రాన్ని మీరందరూ కూడా ఒకటికి రెండు సార్లు వింటూ మీ మిత్రులకు దీన్ని షేర్ చేసుకొని ఈ యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ స్వస్తి.